హలో అండి అందరికీ. మొన్న సాటర్డే రోజు అయితే మేమైతే బొటానికల్ గార్డెన్కి లంచ్కి అయితే వెళ్ళాము. నేను ఇంత ముందుకి చెప్పాను కదా, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎవరితో వచ్చినది అయితే బాగుంటది, మంచిగా గ్రీనరీ కింద చెట్ల కింద కూర్చొని తింటే బాగుంటది అని చెప్పేసి నాకు ఇంకా వెళ్ళాలనిపించి నేనైతే మా ఫ్రెండ్స్ని తీసుకొని పోయినా అనమాట. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత స్కూల్ పిల్లలు కూడా ఎక్స్కర్షన్కి అయితే వచ్చారండి. వాళ్ళైతే చే- చాలా గేమ్స్ ఆడుతున్నారు, కబడ్డీ లైక్ ఇంకా చుట్టూ కూర్చో రౌండ్గా కూర్చొని వాళ్ళ చుట్టూ కర్చీఫ్స్ వేయడము ఆడడం అవైతే అన్నీ నేను తీసాను. ఇంకొకటి మేము ఫుడ్ తింటుంటే dogs కూడా వచ్చినాయి అనమాట. ఇంకా లాస్ట్కి అయితే వాటికైతే పెరగన్నంతో కలిపేసి అయితే పెట్టినాము. ఇవన్నీ మన బ్లాగ్లో అయితే ఉంటాయండి, చూసేయండి. నేను మీ- మీరు చూస్తూ ఉండండి. నేనైతే దీని గురించి botanicalgarden గురించి నాకైతే కొంతవరకు నేను చదివిన దాని ప్రకారం నాకేం తెలుసో చెప్తాను, వినేయండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే టికెట్ వచ్చేసి నార్మల్ ఎంట్రీ అయితే ఫిఫ్టీ రూపీస్. అదే ఫుడ్ తీసుకొని వెళ్ళామంటే per person seventy rupees charge చేస్తారు. ఎందుకంటే మనం అక్కడ ఫుడ్ తినడానికి వాళ్ళు అలౌ చేస్తున్నారు కాబట్టి. సో ఇంకా నేనైతే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే botanicalgarden అనేది నార్మల్గా అన్ని పార్కుల్లాగా అయితే కాదండి. ఇది చాలా మనకి అక్కడైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెట్లు, ఇంకా వేరే దేశంలో ఉండే చెట్లు, ఇంకా మనకైతే ఎక్కడ కనిపించని చెట్లు చాలా అయితే ఉంటాయి. ఇంకొకటి ఇదైతే మొత్తం వచ్చేసి చెట్లతోనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఇక్కడ శాస్త్రీయ పద్ధతుల్లోనే పండిస్తారు. అంటే లైక్ ఆర్గానిక్ అని ఎట్లాంటి మందులు అయితే వాడరండి ఇక్కడ botanicalgardenలో అయితే. మామూలుగా అందరూ botanicalgarden అంటే పార్క్ అనే అనుకుంటారండి. కాకపోతే నార్మల్గా botanicalgardenకి పార్క్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే నార్మల్గా పార్క్కి వెళ్తే మనం జిమ్ ఐటమ్స్ అట్లాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. ఇక్కడ దాంతో పాటు జిమ్ ఐటమ్స్ ఉంది, వాకింగ్ చేసుకోవడానికి ఉంది. అండ్ మనం తిరిగేటప్పుడు ప్రతి చెట్టు దగ్గర దాని నేమ్, దాని సైంటిఫిక్ నేము అండ్ దాని యూజెస్, దాని బెనిఫిట్, అసలు అది ఎక్కడి నుంచి తెచ్చారు అవన్నీ అయితే పెడతారండి. మనం నార్మల్గా క్యాజువల్గా చూసినా మనకైతే కొన్ని అయితే గుర్తుండిపోతాయి. అంత జ్ఞానం ఇస్తది, అంత నాలెడ్జ్ ఇస్తది మనకి botanicalgarden అనేది. అసలు నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అంతగా దాన్ని ఎంజాయ్మెంట్ కోసమే చూసినట్టు చూసాను, కానీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే దాన్ని బాగా అర్థం చేసుకుని దాని తర్వాత నేను చూసిన అనమాట. చూస్తే దాని గురించి కొంచెం చదివితే ఇవన్నీ తెలిసినాయి అనమాట. అసలు botanicalgarden అని అంత ఈజీగా పెట్టింది అయితే కాదండి. ఇంత ముందుకైతే అక్కడైతే ఇవి ఉండేవి. దాన్ని చెప్పాలంటే దాన్ని ఏమంటారంటే లైవ్ ల్యాబొరేటరీ అని కూడా అంటారు. ఎందుకంటే మనకు అన్ని ఉన్నాయి కదా అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేసేవా. ఇంత ముందుకు అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేసేవాళ్ళ తర్వాత మనకి సైన్స్ ల్యాబులు ఇవన్నీ వచ్చాయి. కానీ ఫస్ట్ అయితే అక్కడ చాలా మూలికలు అవన్నీ ఉండేవన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే చెట్ల గురించి చదివే వాళ్ళు ఉంటారు కదా, మామూలుగా దాన్ని రీసెర్చ్ చేయడానికి ఉంటారు కదా స్టూడెంట్స్ అయినా ఎవరైనా, వాళ్ళైతే అక్కడికి వచ్చేసి అయితే వాటిని చూసి వాటి పెరుగుదల ఏంటి, వాటి విత్తనాల తయారీ ఏంటి, అసలు వాటి ఔ- ఔషధ గుణాలు ఏంటి అనే విషయాలపైన ఇంకా ఎక్కువ రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. అండ్ అక్కడికి వెళ్ళి వాళ్ళు కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు అండ్ ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు, ఇంకా అవి ఇవి ఎలా చేస్తే బాగుంటాయి అనేసి. ఇంకొకటి అక్కడైతే చెట్లు కొన్ని కొన్ని ప్లేస్లలో పెరగవన్నమాట. ఎట్లా అంటే అన్ని చెట్లు సేమ్ వాతావరణంలో అయితే పెరగవు కదా. కొన్ని కొన్ని చల్లగా ఉంటే మంచిగా ఉంటాయి, కొన్ని వేడిగా ఉంటే మంచిగా ఉంటాయి, కొన్ని అయితే కొన్ని టెంపరేచర్స్ ప్రకారం ఉంటేనే బాగుంటాయి. అట్లా అనేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క ప్రతిదానికి ఖచ్చితంగా అయితే ప- మంచిగా చూసుకుంటున్నారు. వితౌట్ ఎనీ కెమికల్స్ ఎన్ని మొత్తం అది ఆర్గానిక్ లాగానే, మొత్తం ఆర్గానిక్ ఆర్గానిక్ లాగా కదా ఆర్గానికే. వాటికి టెంపరేచర్ కోసం ఏం చేస్తున్నారంటే షెడ్ హౌజ్లు, గ్రీన్ హౌజ్లు ఉంచి ఇంకా వాటికి అవసరమైన టెంపరేచర్, వాటికి అవసరమైన మొత్తం వాటర్ అన్ని అయితే ఇట్లా ఇట్లా ఇస్తున్నారనమాట. ఇంకోటి కొన్నిటికైతే మేమైతే ఆర్కిడ్ ఫర్న్స్ అని వెళ్ళినాం అనమాట. దాంట్లో అయితే వాళ్ళైతే లాక్ వేసే ఉంచిర్రు. అంత సెక్యూరిటీగా చూస్తుర్రు ఫస్ట్ అయితే ఆ చెట్లని. కొన్ని క్రీపర్స్ ఇవన్నీ మనకి దొరకని చెట్టు అంటే ఏం ఉండదు అక్కడ. చాలా ఔషధ గుణాలు ఉన్న చెట్లు అయితే ఉంటాయి. మనకి వెళ్ళనీయకపోవడానికి కారణం ఏంటి అంటే అవి ఏదో డిఫికల్ట్ సిచ్యువేషన్ లోనే ఉండుంటాయి. వాటికి సరైన టెంపరేచర్ కోసం మనైతే వెళ్ళనివ్వరు. యాక్చువల్ గా మన హ్యూమన్స్ వెళ్తే అక్కడ టెంపరేచర్ అయితే మారిపోతది. అందుకని కొన్నిటికి అలౌ చేసే వాళ్ళకి అలౌ చేస్తున్నారు, కానీ కొన్నిటికి లాక్ వేసి ఉన్నాయి అనమాట మనం మేము వెళ్ళినప్పుడు కూడా. ఇంకొకటి ఏంటి అంటే బయట అంతరించిపోతున్న అరుదైన మొక్కలను కూడా వీళ్ళు సంరక్షిస్తారు. వాటి విత్తనాలను భద్రపరుస్తారు. ఎందుకంటే మన ముందు తరాలకి కూడా అవి కనిపించాలి, వాళ్ళు కూడా చూడాలి, వాటి యూజెస్ కూడా వాళ్ళు పొందాలి కాబట్టి అలా సంరక్షిస్తున్నారు. ఏంటి అంటే ఇక్కడ చాలా అంటే చాలా డిఫరెంట్ పెద్ద పెద్ద చెట్లు కూడా ఉన్నాయి. దాని కింద మంచిగా కూర్చోవడానికి కొన్ని టేబుల్స్ అయితే వేసారు. మనం డైరెక్ట్ కింద కూడా కూర్చోవచ్చు. అంత నీట్ గా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఇది ఇంకా సైన్స్ ల్యాబ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత వీళ్ళు కూడా మన జనరేషన్ కి తగ్గట్టు మారుతూ కొన్ని జిమ్ ఎక్విప్మెంట్స్, కొన్ని గేమ్స్, రైడ్స్ అన్ని పెట్టారనమాట. ఎందుకు అంటే ఇక్కడికి చాలా మంది ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే అందరూ స్ట్రెస్ కి ఇట్లా ఇట్లా అవుతున్నారనమాట. ఎందుకు ఆఫీస్ ఒత్తిడులు కానీ ఇంకా చాలా ప్రెషర్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ కానీ పర్సనల్గా కానీ చాలా ప్రెషర్స్ ఉండడం వల్ల వీకెండ్స్ లో అయినా ఎప్పుడైనా సరే ఈ botanicalgarden కి మనం వస్తే అయితే ప్రశాంతంగా ఉండొచ్చు. అక్కడ రోడ్ సౌండ్స్ ఇవన్నీ ఏ ఉండవు. ఈ botanicalgarden అయితే వచ్చేసి మనకి around two seventy four acres అయితే ఉంటుంది. అంత పెద్దగా ఉంటుందండి botanicalgarden. ఇక్కడ వచ్చేసి మంత్లీ పాసెస్, వీక్లీ పాసెస్ కూడా ఉంటాయన్నమాట. ఇయర్లీ పాసెస్ కూడా ఉంటాయి. నెల- మీరైతే దగ్గరలో ఉంటే వెళ్ళి డైలీ ఒక మంచి అనుభవాన్ని అయితే తీసుకురావచ్చు. ఇంకోటి ఇక్కడికి వెళ్ళడం వల్ల ఎవరికి కావాల్సిన ఎంజాయ్మెంట్ వాళ్ళకైతే ఉంటుంది. పెద్దవాళ్ళకైతే చెట్ల కింద కూర్చొని మంచిగా రిలాక్స్ అవ్వడానికి అయితే ఉంటుంది. చిన్న పిల్లలు ఆడుకునేవి లైక్ జంపింగ్ జాక్స్, ఇంకా బుల్ ఆర్కిరీ అంటే బాణాలతో గురి చూసేస్తాం కదా అవి, జిప్ లైన్, బోటింగ్, ఇంకా టైర్లు ఎక్కి పైకి వెళ్తారు కదా అవి, ఇంకా ఇంకా రెండు మూడు గేమ్లు అయితే ఉన్నాయండి. సైక్లింగ్ అంటే ఇన్ ఎయిర్ సైక్లింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చిన్న పిల్లలకి ఇస్తాయి. ఇంకా బోటింగ్ అయితే మామూలుగా ఏ ఏజ్ వాళ్ళైనా చేస్తారు. ఇంకోటి జిమ్ లాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇయర్లీ పాస్లు అవి తీసుకున్న వాళ్ళకైతే మంచిగా ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడికి వెళ్తే ఏ సౌండ్స్ ఉండవు, ప్రశాంతంగా చిలుకలు ఇవన్నీ ఉంటాయి. మనకైతే అక్కడ వెళ్తుంటే వాకింగ్ చేస్తుంటే అయితే మనకి పికాక్స్ అయితే కనిపిస్తాయి. నేను కూడా ఈ వీడియో అయితే పెట్టాను చూడండి, పికాక్స్ కూడా ఉంటాయి అన్నమాట. బాగుంటాయి అవన్నీ. వాటన్నిటికీ సేఫ్ అండ్ సెక్యూర్. మన కుక్కలు కూడా కనిపిస్తాయి లోపల. ఇంకోటి దీని డిజైనింగ్ కూడా చాలా బాగా ఇంకా అప్డేట్ చేసుకుంటూ వస్తున్నారు అనమాట. ఎంట్రన్స్ దగ్గర బిఆర్ పెట్టి వాటర్ ఫాల్స్ పెట్టడం డిఫరెంట్ డిఫరెంట్ బాగున్నాయి. ఇంకా స్కూల్ పిల్లలు అయితే ఎక్కువగా అయితే ఈ మధ్యలో పిక్నిక్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది అనమాట.
ఎందుకు అంటే వాళ్ళు ఆడుకుంటారు, వాళ్ళకి వాళ్ళకి చిన్నగా ఉన్నప్పటి నుంచే ఫీడ్ చేస్తున్నారు. అంటే లైక్ నేచర్ అంటే ఏంటి, అసలు నేచర్ వల్ల మనకి ఏం యూజెస్ ఉంది అలా చెప్తున్నారు. ఇంకోటి తీసుకెళ్లే వాళ్ళు కూడా టీచర్స్ మంచిగా ఉంటేనే చెప్తారన్నమాట. లేకపోతే ఇట్లా వదిలేసి ఆడుకోమన్నా అట్లా చేస్తే వాళ్ళైతే ఏం నేర్చుకోరు. ఇంకా చిన్న పిల్లల్ని అయితే ఇప్పటి నుంచి చెట్టు తీసుకురావడం కూడా మంచిది. ఎందుకంటే వాటి యూజెస్ వాటి అంటే వాటి వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. చెట్లను పెంచితే ఇంత ఉంటుందా, అసలు ఇంత ప్రశాంతత ఉంటుందా, ఇంకోటి వీటి వల్ల ఇన్ని యూజెస్ ఉన్నాయని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. నాకైతే తెలిసిందైతే ఇంత అండి. మీకు ఇంకెవరికైనా దీని గురించి ఎక్కువగా ఇంకేమైనా నాకు తెలియని విషయాలు, అంటే ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా ఏమైనా కొత్త విషయాలు ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే తెలిసినవి ఇవి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే నాకు నాకు దీని గురించి ఏదో తెలియదు, జస్ట్ పోయినామా ఎంజాయ్ చేసినామా అన్నట్లు ఉండే అనమాట. కానీ ఈసారి అయితే అట్లా కాదు. నేను పోయిన తర్వాత అబ్జర్వ్ చేసిన తర్వాత, ఎందుకంటే మేము తిన్న తర్వాత చాలా టైం ఉందన్నమాట మాకు. ఆ టైంలో కూర్చొని కొద్దిసేపు తిరుగుతూ అబ్జర్వ్ చేస్తుంటే నాకు అర్థమైంది ఇదనమాట. అసలు ఇది నార్మల్ అయితే కాదు, నార్మల్ పార్క్కి దీనికి అసలు కంపారిజనే లేదు. ఇంకోటి దీన్ని మంచిగా చూసుకున్నారన్నమాట. ఈవినింగ్ టైం కాగానే, ఈవినింగ్ అంటే లైక్ మేము మేము వెళ్ళింది వన్ థర్టీకి అలా వెళ్ళామన్నమాట. తిని అవన్నీ అయ్యేసరికి టూ థర్టీ అయింది. దాని తర్వాత మేము అంతా చుట్టూ తిరిగినాము, ఎక్స్ప్లోర్ చేసినాము. ఇంకోటి త్రీ థర్టీ ఫోర్ అరౌండ్ ఆ టైంకి ఈవినింగ్ చాలా మంది వస్తారు కదా గార్డెన్కి, అట్లా అని చెప్పేసి స్ప్రింక్లర్స్ లాగా ఉన్నాయన్నమాట. వాటర్ చిన్న పైప్స్ పెట్టి మొత్తం స్ప్రే చేస్తున్నారు. ఎందుకంటే మట్టి లేవకుండా, దుమ్ము ఎక్కువ లేవకుండా మంచిగా స్ప్రే చేస్తున్నారు అనమాట. ఇంకోటి ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా మంది వస్తున్నారు మార్నింగ్ కంటే. ఇంకొకటి ఇక్కడ మంచి మంచి birds పావురాలు అన్నీ అయితే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే మార్నింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారండి, ఈవినింగ్ అయితే సిక్స్ వరకు ఉంటుంది. కానీ ఈవినింగ్ సిక్స్ అంటారు కానీ అందరూ వాళ్ళు సిక్స్ ఓ క్లాక్ నుంచి విజిల్స్ వేస్తే సిక్స్ థర్టీకి అట్లా బయటకు వస్తారనమాట. సిక్స్ థర్టీకి అయితే మొత్తం అయితే మొత్తానికి క్లోజ్ ఉంటుంది. ఇంకోటి కొన్ని ఏరియాస్లో అయితే ఇట్లా రాసిస్తున్నాయి, రాసి చూపిస్తున్నారు. ఏంటి అంటే beware of poisonous snakes and wild animals అని. ఓకే, అక్కడికి మీరు వెళ్ళి వెళ్ళకపోవడమే బెస్ట్. ఎందుకంటే స్నేక్స్ అంటే మనం చెప్పలేం కదా, వైల్డ్ యానిమల్స్ అంటే కనిపిస్తాయేమో కానీ స్నేక్స్ ఎక్కడ ఉంటాయో మనం అయితే చెప్పలేము. అది మొత్తం గార్డెన్ ఏరియా కదా, వాళ్ళు పెట్టిన దాని ప్రకారం మనం నడుచుకుంటే బెస్ట్. ఎందుకంటే మేము కూడా ఫస్ట్ అయితే వెళ్ళాం ఒక ప్లేస్కి, అక్కడ బీవేర్ ఆఫ్ పాయిజనస్ స్నేక్స్ అని పెట్టగానే మేమైతే ఇంకా అక్కడ lunch చేద్దని చెప్పేసి ఇంకా కొంచెం పక్కకైతే వెళ్ళి చేసామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని ఏమనలేము, వాళ్ళైతే మనకి హింట్ ఇస్తున్నారు బీవేర్ ఆఫ్ పాయిజనస్ స్నేక్స్ అని. మనం ఎక్కడైనా సరే వాటిని కొంచెం పాటిస్తేనే మంచిది. ఎందుకంటే మనం కూడా మంచిగా ఉండాలి కదా, మనం మంచిగా ఉండాలి వాళ్ళు కూడా చెప్తారు కదా, వాళ్ళు చెప్పినప్పుడు అది మన కోసమే చెప్పారని చెప్పేసి పాటించుకోవడం బెస్ట్. botanicalgarden తర్వాత దాని దగ్గరలోనే పాలపిట్ట సైక్లింగ్ పార్క్ అయితే ఉందండి. మేమైతే ఇంకా బొటానికల్ గార్డెన్ చూస్ గార్డెన్ చూసేసుకొని ఫైవ్ ఓ క్లాక్ వరకు ఆ పాలపిట్ట పార్క్ అయితే వెళ్ళినాము. అది వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్ లో ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని, కొంచెం ఇన్ఫర్మేటివ్ గా ఉందని నేను అనుకుంటున్నాను. చూసిన వాళ్ళని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఒక టూ డేస్ లో అయితే నేను పాలపిట్ట సైక్లింగ్ పార్క్ అయితే చూపిస్తాను. అది కూడా చాలా బాగుందండి. అది కొంచెం ఎడిటింగ్ కి టైం పడుతుంది, అందుకని టూ డేస్ అని చెప్తున్నాను. ఓకే, ఇది వీడియో అయితే ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్తున్నాను. Thank you for watching. ఇంకోటి నెక్స్ట్ అయితే ఈ ఇంకా ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తారండి. మీరు ఏ ప్లేసెస్ చెప్తారో చెప్పండి.
లైక్ హైదరాబాద్లో నియర్గా ఉన్నైతే ఖచ్చితంగా నేను వెళ్ళి అక్కడ గురించి చెప్తాను, చూపిస్తాను. మీరు నాకు కామెంట్ చేయండి ఏ ప్లేసెస్కి విజిట్ చేయాలో.